కంబదూరు మండల కేంద్రంలో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వ్యవస్థాపకుడు ప్రజాపిత బ్రహ్మబాబా స్మృతి దినం సందర్భంగా దుర్గం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కంబదూరు మండల కేంద్రంలోని ఓం శాంతి సెంటర్లో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో దాదాపు 30 మంది యువత, స్వచ్ఛంద సేవకులు తమ అమూల్యమైన రక్తాన్ని దానం చేసి మానవ సేవకు నాంది పలికారు. యోగా, ధ్యానం, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు రక్తదానం వంటి సేవా కార్యక్రమాలను ఓం శాంతి సెంటర్ నిర్వాహకులు క్రమం తప్పకుండా నిర్వహించడం అభినందనీయమని పలువురు ప్రశంసించారు.
ఒక్కోసారి ఏం చేస్తామంటే ఇట్లా గుచ్చుతారు కదా, గుచ్చినప్పటి నుంచి అట్లే వస్తుంటుంది. 30 సెకండ్ వాళ్ళకి సపరేట్ సపరేట్ ఒక్కొక్కటి వాళ్ళకి పంపిస్తే వాళ్ళ స్టేటస్.
వీడియో తీయాలా సార్?
వీడియో ఎట్లా చేస్తారంటే. నమస్కారం. ఈరోజు ఓం శాంతి ఈశ్వరీయ విద్యాలయంలో మాకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినాం. దుర్గం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ శ్రీనిధి బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో ఈరోజు ఇక్కడ బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ దాదాపుగా 32 మంది ఇప్పటివరకు కూడా బ్లడ్ డొనేట్ చేసినారు. వాళ్ళకి ఆ ఓం శాంతి తరఫున, తర్వాత మా ట్రస్ట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి క్యాంప్స్ ఇంకా కూడా ఇక్కడ ఎక్కువ అరేంజ్ చేస్తాం. మీరందరూ కూడా వచ్చి సహకరించి ఈ పుణ్య కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అనంతరం ఓం శాంతి సెంటర్ వారు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు దుశ్శాలువాలతో, పూలదండలతో ఘనంగా సన్మానించారు. రక్తదాన శిబిరం వారు కూడా ఓం శాంతి సెంటర్ అక్కయ్యను ఘనంగా సన్మానించారు.
సంతోషం సార్, మమ్మల్ని క్యాంపు పిలిచి మీ ఊరంతా బాగా వచ్చారు. ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కూడా ఫస్ట్ టైం. బలవంతం చేసే కానీ రాకుండా ఉంటారు. మీ వాళ్ళు లేడీస్ కూడా మేము ఇస్తాం, మేము ఇస్తాం అన్నారు.
అసలు అక్క ముసలోళ్ళైనా వస్తున్నారు.